హాయ్ అండి, welcome to my channel Lathaallinone. ఈరోజు హోటల్ స్టైల్లో పెరుగు వడలైతే చేస్తున్నాను. ఇవి చాలా రుచిగా ఇంకా చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. వీటి ప్రాసెస్ అయితే చూసేద్దాం.
Audio Jungle.
ఒక గిన్నెలోకి ఈ కప్పుతో ముప్పావు కప్పు మిరపగుళ్ళు తీసుకున్నాను. వీటిని 2-3 సార్లు కడుక్కుని మళ్ళీ వాటర్ పోసుకుని 6 నుంచి 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానిన మిరపగుళ్ళని వాటర్ లేకుండా బౌల్లోకి తీసేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి మిరపగుళ్ళు వేసుకోవాలి. వీటిలోకి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ గట్టిగా పిండి రుబ్బుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పును వేసుకుందాం. మళ్ళీ మిగతా పప్పును కూడా వేసుకుని ఇదే విధంగా గ్రైండ్ చేసుకుని మొత్తాన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. దీంట్లోకి రుచికి సరిపడే సాల్ట్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. ఇది వేసుకున్నాక చేత్తో బాగా కలుపుకోవాలి. గారెలు బాగా ఫ్లఫీగా రావడం కోసం ఈ విధంగా చేత్తో 5-6 నిమిషాల పాటు బాగా ఫ్లఫీగా వచ్చేటట్టు కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ వేసుకుని ఈ పిండిని కొంచెం వేసుకోవాలి. ఇలా పిండి పైకి తేలితే గారెలు బాగా వస్తాయని అర్థం. వేరొక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల వరకు చిక్కటి పెరుగు వేసుకుంటున్నాను. దీన్ని విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్నాక దీంట్లోకి కొంచెం వాటర్ పోసుకుని మరీ చిక్కగాను కాకుండా మరీ పలచగాను కాకుండా వాటర్ పోసుకుని మళ్ళీ బీట్ చేసుకోవాలి. ఈ పెరుగులోకి రుచికి సరిపడే సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర ఇది వేసుకుని ఒకసారి వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే తురిమిన అల్లాన్ని కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇది వేసుకుని కూడా ఒకసారి వేయించుకోవాలి. 4 ఎండుమిర్చిని ఇలా ముక్కల కింద చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఇంకొకసారి వేయించుకోవాలి.
ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని కలుపుకుందాం. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఈ మొత్తాన్ని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ముందుగా రెడీ చేసుకున్న పెరుగులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పెరుగు బౌల్ని అయితే పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక గారెల్ని ఒక్కొక్కటి కింద వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన గారెల్ని ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని అందులో వేసుకోవాలి. 2 లేదా 3 నిమిషాల పాటు వాటర్లో డిప్ చేసుకుని వాటర్ని అయితే పిండేసుకోవాలి. ఇలా పిండేసుకున్నాక ఈ గారెను ముందుగా మనం రెడీ చేసుకున్న పెరుగు తాలింపులోకి వేసేసుకుందాం. ఇలాగే మొత్తం అన్ని గారెలను కూడా రెడీ చేసుకుని ముందు వాటర్లో డిప్ చేసుకుని తర్వాత వాటర్ని పిండేసుకుని పెరుగులోకి వేసేసుకోవాలి. మొత్తం గారెలన్నీ కూడా పెరుగులో వేసేసుకున్నాక దీన్ని ఒకసారి స్పూన్తో చెక్ చేసి చూసుకుందాం. చూసారా, పెరుగు అయితే ఎంత చక్కగా పీల్చుకుందో. గారెలు అయితే లోపల చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అంతేనండి, పెరుగు వడలు అయితే రెడీ అయిపోయాయి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.